రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో నిర్మితమైన నడమంత్రపుసిరి అనే చిత్రం కోసం సముద్రాల జూనియర్ రచించినటువంటి గీతానికి శ్రీ టి చలపతిరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ తల్లి ఆకలి మంటలు పేదవాడి జీవితాన్ని ఎంత దుర్భరంగా చేస్తాయో తెలియచేస్తూ పాడిన ఆపాత మధురమైన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఆకలి మంటలు బాబూ, ఇవి ఆరని మంటలు బాబూ, సిరులూరే బాబుల దాపులకైనా చేరగలేనివి బాబూ. ఆకలి మంటలు బాబూ, ఇవి ఆరని మంటలు బాబూ, సిరులూరే బాబుల దాపులకైనా చేరగలేనివి బాబూ. ఆకలి మంటలు బాబూ, ఇవి ఆరని మంటలు బాబూ. బీదల కోసం జాలిగా వేసే పైసా చాలును బాబూ, చల్లగా చూసి కాచే దైవం చేయును నిన్ను నవాబు. పేదకు వేసే పైసాతోనే పెన్నిధి తరగదు బాబు. ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు, సిరులూరే బాబుల దాపులకైనా చేరగలేనివి బాబు. ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు. ఎందరో రాజులు ఏలిరి జగతి, ఎవరో వారిని తలచేరి, నడమంత్రపుసిరి నమ్మకరాదు కలగా కరిగిపోయేరి. దయతో చేసిన దానము ధర్మము దాతల పేరే నిలిపేది. ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు. సిరులూరే బాబుల దాపులకైనా చేరగలేనివి బాబు. ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.